హాయ్ అండి, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో ఏ సౌత్ ఇండియన్ స్పెషల్ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే చాలా ఈజీగా చేసుకునే గుంటూరు స్పెషల్ allamchutney అండి. గుంటూరు సైడ్ హోటల్లో అయినా సరే, ఈవెన్ ఇళ్ళల్లో అయినా సరే ఈ విధంగా allamchutney రెడీ చేసేసుకొని తింటారండి. ఇది బయట పెట్టుకుంటే ఒక 15 నుంచి 20 డేస్ వరకు నిల్వ ఉంటుంది. అండ్ అదేవిధంగా మనము ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే ఒక 1 మంత్ నుండి ఒక 3 మంత్స్ వరకు ఖచ్చితంగా ఉంటుంది. అండ్ తడి తగలకుండా స్టోర్ చేసుకుంటే. సో లేట్ ఎందుకు, ఇలాంటి రెసిపీని మనము ఎలా రెడీ చేసేసుకుందామో చూసేద్దాం. దీన్ని నేను ఇడ్లీతో సర్వ్ చేశానండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని పచ్చిపప్పు అండి, పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూను, పప్పు 1 టేబుల్ స్పూను, ధనియాలు కూడా 1 టేబుల్ స్పూను, ఇవన్నీ వేసుకొని దోరగా వేయించుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ విధంగా వేయించుకున్న తర్వాత అల్లం ముక్కలండి ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్నాను. పీల్ చేసేసుకొని ఒక 50 గ్రాములు తీసుకోండి. మీరు మొత్తం పొట్టు తీసేసుకొని 50 గ్రాములు తీసుకోండి. దీన్ని కూడా ఒకసారి కలుపుకొని ఈ విధంగా ఎండుమిర్చి అండి, ఇక్కడ నేను నల్ల ఎండుమిర్చి తీసుకుంటున్నాను, కలర్ అలా ఉంటుంది, మీకు ఏది దొరికితే అవి. ఇవి గుంటూరు అండి. ఇవి కూడా తీసుకొని ఒక 50 గ్రాములు బాగా ఫ్రై చేసేసుకొని ఈ విధంగా రోస్ట్ చేసేసుకొని కొంచెం చల్లారనిచ్చిన తర్వాత మన మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి ఈ పోపు మిశ్రమం అంతా. ఎందుకంటే చల్లారకపోతే మళ్ళీ కొంచెం మిక్సీ పట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. చల్లారించిన తర్వాత మాత్రమే వేయండి. ఆ తర్వాత బెల్లం అండి ఒక 100 గ్రాములు, చింతపండు పేస్ట్ అనమాట ఒక 50 గ్రాములు, ఒక 6-7 వెల్లుల్లి, రుచికి సరిపడా సాల్టు, జీలకర్ర ఒక 1 టేబుల్ స్పూను. ఈ విధంగా వేసుకొని మనం ఇక్కడ హాట్ వాటర్ మాత్రమే వాడాలండి. హాట్ వాటర్ సరిపడా యాడ్ చేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. హాట్ వాటర్ వాడకపోతే మనకి 2-3 డేస్లోనే మనకి ఆ పచ్చడి పాడైపోతుందండి. ఇక్కడ హాట్ వాటర్ మీకు సరిపడా యూస్ చేసుకొని నేను ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాను. మీకు కావాలి అంటే ఇంకొంచెం హాట్ వాటర్ యాడ్ చేసేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకోవచ్చు. దీన్ని మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ పోపు పెడుతున్నానండి. మీ ఇష్టం, పోపు మీకు అవసరం లేకపోతే ఇలాగే యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆ తర్వాత ఆవాలు, ఎండుమిర్చి, ఇలా కరివేపాకు మొత్తం వేసుకొని దీన్ని మనం ఇందాక పచ్చడి తీసుకున్న బౌల్ ఉంది కదా, ఆ బౌల్లోకి వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని మొత్తం కలుపుకోవాలండి. దీన్ని మనం బయట అయినా స్టోర్ చేసుకోవచ్చు. బయట ఉంటే తడి తగలకుండా ఉంటే ఒక 15 నుంచి 20 డేస్ వరకు ఉంటుంది. అండ్ అదేవిధంగా ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నారంటే 1 మంత్ నుండి 3 మంత్స్ వరకు ఉంటుందండి. అది మీరు చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ నేను గుంటూరు ఎండుమిర్చి వాడానండి. మీరు కారానికి తగ్గట్టు కారం కొన్ని కాయలు తక్కువగా ఉంటాయి, అలాంటప్పుడు కొంచెం క్వాంటిటీ ఎక్కువగా తీసుకోండి. కారం కనుక లేకపోతే ఈ అల్లం పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో టేస్టీగా ఉంటుంది. అండ్ అదేవిధంగా నేను ఇక్కడ ఇడ్లీతో ఈ allamchutney సర్వ్ చేశానండి. ఎంత బాగుంటుందంటే. అండ్ అదేవిధంగా ఈ ఇడ్లీలు కూడా డైలీ చేసుకునే ఇడ్లీలు కాదండి, సజ్జ ఇడ్లీలతో నేను ఈ అల్లం చట్నీని సర్వ్ చేస్తున్నానండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.